తెలంగాణలో కులగణన చేయొచ్చు. తెలంగాణలో కులగణన కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా, రాహుల్ గాంధీ చెప్పడం ద్వారా ఆ ఆదేశంతో జరిగింది. మరి తెలంగాణలో కులగణన జరిగిన తర్వాత ఎనభై శాతం ప్రజలు బీసీ ఎస్సీ ఎస్టీలని తేలిపోయింది. సంపద మొత్తం అగ్రవర్ణాలదని తేలిపోయింది, రాజ్యం అగ్రవర్ణాలదని తేలిపోయింది. మరి తెలంగాణలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం ట్రాన్స్ఫార్మ్ కావాలి కదా, ట్రాన్స్ఫర్ కావాలి కదా. మళ్ళీ రాజ్యం ఐదు శాతం లేని రెడ్డి రావుల దగ్గర ఎట్లున్నది? మరి భూమిని సంపదని పంచాలి కదా. అంటే భూమిని పంచక రాజ్యాన్ని మార్చక అణగారిన వర్గాలకి మరి ఏ విధంగా లెక్క పెట్టడం ద్వారా వచ్చే లాభం? రేపు కేంద్ర ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా కులగణన చేసినా ఆ కులగణన లెక్క పెట్టడం ద్వారా ఒరిగేది ఏమీ లేదు. భారతదేశంలో ఉన్న సంపద రాజ్యం అణగారిన వర్గాలకి ఇవ్వడం ద్వారా మాత్రమే ఆ కులగణన యొక్క ఫలితం ఆశిస్తాం తప్ప ఆ ఓన్లీ లెక్క పెట్టడం ద్వారా మాకు ఒరిగేదైతే ఏమీ లేదు. దానికి వెంటనే సంబరపడేది కూడా ఏమీ లేదు. మేము కోరే డిమాండ్ ఏంటంటే కులగణన వాగ్దానంతో పాటుగా ఆ కులగణన దేనికి? ప్రజాస్వామ్యం ఫలించాలంటే భారతదేశంలో కులాలను లెక్క పెట్టాలి. మరి కులాలను లెక్కపెట్టి ఆ లెక్కించిన కులాలకి ఏంటి అని అంటే ఇక్కడ అణగారిన వర్గాలకి భూమి లేదు, రాజ్యం లేదు, సంపద లేదు, విద్య లేదు, వైద్యం లేదు, ఏమీ లేకుండా రెండు వేల సంవత్సరాల నుంచి బతుకుతున్నారు. మరి లెక్క పెట్టిన తర్వాత ఏం చేయాలి? లెక్కించిన తర్వాత ఈ రాజ్యాన్ని అణగారిన వర్గాలకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ సంపదని భూమిని అణగారిన వర్గాలకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ పరిశ్రమలు, సంపద, రాజ్యం, భూమి, అప్పుడే దాన్ని గణతంత్ర రాజ్యం అంటారు, దాన్ని ప్రజాస్వామ్యం అంటారు. అందుకని మేము కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేసినా, తెలంగాణ ఆల్రెడీ లెక్క పెట్టినా లెక్కించడంతో సరిపోదు, వెంటనే సంపదను పంచాలి, రాజ్యాన్ని అణగారిన వర్గాలకు ఇవ్వాలని బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.